Hi friends, welcome to my channel. Friends, అక్కడ చూడండి, ఆకాశంలో రంగు రంగుల టపాసులు అయితే పేలుతున్నాయి. ఇది ఎందుకు అంటే, నా ఊహ ఏమంటే, నేనైతే ఈ BIGG BOSS షోలోకి నేను సెలెక్ట్ అయ్యి BIGG BOSS హౌస్లోకి వెళ్ళే అవకాశం అయితే నాకు వస్తే ఈ విధంగా నేనైతే సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా BIGG BOSS హౌస్లోకి ఎంటర్ అవుతాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. మీ అందరూ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నా వీడియోస్ మీకు అన్నీ నచ్చుతాయని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చకుంటే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తానికి నన్ను ఈ ఒక ఒక సామాన్యునిగా నేను బిగ్ బాస్లోకి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. Please help me, please support me friends, okay.